ఉపాధ్యాయ దినోత్సవం మరియు జర్నలిస్ట్ డే గుండాల గ్రామంలో శనివారం వాసవి క్లబ్ గుండాల ఆర్యవైశ్య సంఘం గుండాల ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం మరియు జర్నలిస్ట్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుండాల సిఐ ఎల్ రవీందర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మానాల వెంకటేశ్వర్లు, వాసవి క్లబ్ అధ్యక్షులు Manala Shravan, Gundala M E O K Parvathamma, T T W R principal Satyanarayana, junior college principal Krishnaiah, M P P S M Ramesh, Manala Prabhakar, Manala Upender, Tavidisetti Nagaraju, Tavidisetti Rambabu, Aitha Srisailam, Aitha Nagamallaiah, Aitha Poojith, Goli Kiran, Tatikonda Veeranna, Bharat మండలంలో పనిచేస్తున్నటువంటి ప్రతి పత్రికా విలేకరులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు జరుపుకుంటాము పాత్రికేయ దినోత్సవాన్ని. అదేవిధంగా పోయినసారి కూడా మన వాసవి క్లబ్ వాళ్ళు ఘనంగా అందరినీ పాత్రికేయులను సన్మానించారు. ఈరోజు కూడా అదేవిధంగా టీచర్స్ డేతో పాటు ఇది కూడా కండక్ట్ చేయడం జరుగుతున్నది. మీకు తెలిసిందే, మన పాత్రికేయులు అంటే ఫోర్త్ పిల్లర్ లాంటి వాళ్ళు. లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, తర్వాత జ్యుడిషియరీ, తర్వాత మన జర్నలిస్ట్ అనేవాళ్ళు ఫోర్త్ పిల్లర్ లాంటి వాళ్ళు. అంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్క సంఘటనని వాళ్ళు.
వచ్చిన రాంబాబు గారు మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐ గారు, ఎంఈఓ గారు, సర్పంచ్ గారు మరియు గ్రామ పెద్దలు, మా అధ్యాపక బృందానికి మరియు అందరికీ నమస్కారాలు. జర్నలిస్టు డే సందర్భంగా ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తాను. సార్ చెప్పినట్టు ఫోర్త్ ఎస్టేట్ ప్రజాస్వామ్యం విజయవంతంగా ప్రజా సమస్యలని.
ఉంచవచ్చు అనే కాన్సెప్ట్లో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరొకసారి మా స్టాఫ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక వాసవి క్లబ్ సభ్యులు అంటే అధ్యక్ష కార్యదర్శులందరికీ కూడా పేరు పేరున మా యొక్క పాఠశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రవణ్ గారికి, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంతకుముందే పెద్దలు చెప్పారు ఫోర్త్ ఎస్టేట్ అని. ప్రభుత్వ రాజ్యాంగ యంత్రాంగం నడవాలంటే నాలుగు స్తంభాలు. ఆ నాలుగు స్తంభాల్లో మీడియా ప్రధానమైన స్తంభం. మీడియాలో చాలామంది మీరు ఇక్కడ టీచర్లు కానీ ఇతరులు ఎక్స్పర్ట్ చేస్తారు. వీళ్ళు మీడియా అంటే ఒక పత్రికా విలేకరు అంటే అతనికి శాలరీ ఉంటుంది, లేవటమే మంచిగా తెల్ల బట్టలు వేసుకొని ముందుకు వస్తాడంటే శాలరీ ఉండదు మాకు, కేవలం సమాజ సేవే. పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కంటే ముందు ఒక ఇన్సిడెంట్ జరిగితే ఫస్ట్ ఉండేది మీడియా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లోతుగా తర్వాత ఎంక్వైరీ చేస్తుంది, కానీ మీడియా అన్ని కోణాల నుండి బంధువుల్ని, తర్వాత ఒక ఇన్సిడెంట్ జరిగితే బంధువుల్ని కానీ తర్వాత అతనికి ఉన్నటువంటి స్నేహితుల నుండి కానీ అన్ని కోణాల నుండి విశ్లేషించి సంచలనాత్మకమైనటువంటి వార్తలు రాసేది మీడియా.
దాంట్లో నేను ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుండి ఈ మీడియా రంగంలో వార్తలో చేసా, సాక్షిలో చేసా, తర్వాత ఆంధ్రభూమిలో చేసా, ఇప్పుడు దిశలో వచ్చా. ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుండి నడుస్తూనే ఉంది. తర్వాత పత్రికా మన ఎంప్లాయర్స్ కూడా మీడియాని ఒక చెడు భావంగా చూడొద్దు, ఒక రాక్షసులుగా భావించొద్దు. మేము కూడా మీలో వ్యక్తులమే. ఎప్పుడైతే సమస్య జరిగినప్పుడు కూడా అది క్రిటికల్ సమస్య అయినా కూడా మీరు మేము ఒక అండర్స్టాండింగ్కి వస్తే అది ఎంతటి వార్త అయినా వదిలేసినటువంటి సంఘటనలు కూడా గుండాల మీడియాకు ఉన్నది. మానవతా దృక్పథం మాకు ఎక్కువ, ఎందుకంటే మారుమూల ప్రాంతంలో ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.